46 జీవోలను తీసుకొచ్చిన బీఆర్ఎస్ పార్టీకి ఓటు అడిగే నైతిక హక్కు లేదని వరంగల్, నల్గొండ, ఖమ్మం ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ స్టేడియంలో జూనియర్ కళాశాల మైదానంలో ఈ ఉదయం వాకర్స్ను కలిసిన మల్లన్న వారితో ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ రియాజ్, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఘనపూర్ అంజయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ గతంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీగా గెలిచిన పల్లా రాజేశ్వర్ రెడ్డి రెండేళ్లకే చేతులెత్తేసి రాజీనామా చేశారని ఆరోపించారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో బీఆర్ఎస్, బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థుల ప్రభుత్వాన్ని ప్రశ్నించడంలో వెనుకడుగు వేశారని అన్నారు. పేపర్ లీకేజీలు, పరీక్షల నిర్వహణలో విఫలమైన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎవరూ ప్రశ్నించలేకపోయారని చెప్పారు. తనను చట్టసభలకు పంపిస్తే నిరుద్యోగుల గొంతుకై ప్రశ్నిస్తానని వెల్లడించారు.
ఎమ్మెల్సీ స్థానానికి జరుగుతున్నటువంటి ఉప ఎన్నికల్లో ఇండియా కూటమి అభ్యర్థిగా మీ సోదరుడిగా తీన్మార్ మల్లన్నగా ఇవాళ ఎన్నికల ప్రచారంలో భాగంగా మహబూబాబాద్ పట్టణంలో వాకర్స్తో అలాగే పట్టభద్రులతో కలవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా వాకర్సు, పట్టభద్రులు వాళ్ళందరూ కూడా మల్లన్న శుభాకాంక్షలు, మల్లన్న శుభాకాంక్షలు అని చెప్తా ఉన్నారు. అల్టిమేట్గా పట్టభద్రులందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, ప్రజలారా ఒక మంచి విజయాన్ని అందించండి, మంచిగా పనిచేసి మీ అందరికీ నేను రుణపడి ఉంటా, మీ అందరి కోసం, మీ అందరి జీవితాల కోసం పనిచేస్తానని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ మహబూబాబాద్ పట్టణమే కాదు ఈ ఉమ్మడి జిల్లాను చూసుకుంటా ఉంటే ఇక్కడ భద్రాచలం, మణుగూరు, కొత్తగూడెం ఎక్కడ పోయినా ఒకటే మాట, ప్రజలందరూ ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు పాపం చెప్పుకోవడానికి ఏం లేదు, ఏం చేస్తామని చెప్పుకోవడానికి ఏం లేదు, ఏమీ చేయలేక ఏం చేతులు ఎత్తేసి ఎక్కడికక్కడ ఇక టీఆర్ఎస్ పార్టీ క్యాడరే చాలామంది నిన్న వచ్చి అంత చేతులు ఎత్తేసి ఏం చేసే పరిస్థితులు లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. నేను టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, మిగిలినటువంటి పార్టీ కార్యకర్తలకు కూడా చెప్తా ఉన్నా, ఏ కష్టం వచ్చినా రండన్నా ఇండియా కూటమి మీకు అండగా ఉంటుంది. ప్రజలందరినీ సమానంగా చూసేటువంటి ఒకే ఒక కూటమి ఇండియా కూటమి. తప్పకుండా ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజలు గెలవబోతా ఉన్నారు, ప్రజల ఆకాంక్షలు గెలవబోతా ఉన్నందుకు ధన్యవాదాలు.